నమస్తే అండి, నేను మీ Archana. Welcome to our channel. ఈరోజు మేము మా దగ్గర ఎల్లారం పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. చాలా మహిమగల తల్లి పోచమ్మ తల్లి. ఎంత అంటే కోరిన కోరికలు తీర్చే తల్లి, కొంగు బంగారం చేసే తల్లి. ఇక్కడికి వస్తే చాలా అతి తొందరగా మనం ఏది మొక్కుకుంటే అది కంపల్సరీ తల్లి నెరవేరుస్తుంది. చాలా మహిమగల తల్లి. చూడండి ఎంతమంది వచ్చిల్లో. ఈరోజు సండే, అసలు కనీసం కాలు పెట్టడానికి కూడా సందు లేకుండా చాలామంది వచ్చిల్లు ఇవాళ. నేను బోనం వండి తల్లికి సమర్పిద్దామని వచ్చాము. చూడండి ఎంత క్రౌడ్ ఉందో అసలు. చాలా మహిమగల తల్లి. ఇలా బోనం అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఈ టెంపుల్కి అసలు గోపురం వద్దు అని పోచమ్మ తల్లి వాళ్ళ కలలోకి వచ్చి చెప్పిందంట ఊరు గ్రామ ప్రజలకి. ఇలా టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారికి బోనం, చీర ఇవన్నీ సమర్పించి మొక్కులు నెరవేరుస్తూ ఉంటారు భక్తులు. చూడండి, చిన్న పందిరి ఇంట్లో అమ్మవారు వెలిసి ఉన్నారు ఇక్కడ. చూడండి ఎంతమంది ఉన్నారో లోపల. చూడండి ఫ్రెండ్స్, అక్కడే ఉంది అమ్మవారు. చాలా మహిమగల అమ్మవారు పోచమ్మ తల్లి. మేమైతే పోచమ్మ తల్లికి చీర బోనం సమర్పించి మొక్కులు నెరవేరుస్తున్నాము. ఇక్కడ చిలుకలు కూడా కడతారండి. చిలుకలు కట్టి ఏదైనా మొక్కు మొక్కుకుంటే తొందరగా నెరవేరుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అక్కడ కూర్చున్న వాళ్ళు ఈ ఊరి ప్రజలు అమ్మవారికి అవన్నీ సమర్పించి మనవి అమ్మవారికి మొక్కులు అక్కడ అప్పచెప్పేసి మళ్ళీ మనవి మనకి ఇచ్చేస్తారు. ఇష్టం అండి, మన ఇష్టం. అమ్మ అక్కడే ఉంచేయచ్చు లేదా మనమే తీసుకోవచ్చు. ఓడు బియ్యం కూడా సమర్పిస్తారండి ఇక్కడ అమ్మవారికి. ఓడు బియ్యం సమర్పించవచ్చు, సారే ప్రతి ఒక్కటి అమ్మవారికి సమర్పించవచ్చు. మనదైతే ఏదైతే మనం మొక్కుకుంటామో ఆ చల్లని తల్లి కంపల్సరీ మన కోరిక నెరవేరుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ పోతురాజు ఉంటాడు. ఆ పోతురాజు దగ్గర మనం మొక్కుకొని మనం తెచ్చిన కోడి అలాంటివన్నీ ఇక్కడ మనం మొక్కుకున్న తర్వాత సాఫ్ చేసి ఇస్తారు ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ పట్నం వేస్తున్నారు. ఆ తర్వాత మా ఆయన కొబ్బరికాయ కొడుతున్నాడు అండి ఇక్కడ.
కొబ్బరికాయ సమర్పించేసి తర్వాత కోడి మొక్కులు అప్పచెప్పేస్తే అయిపోతుంది. ఇప్పుడు కోడిని ఇక్కడ మనం కాసేపు ఉంచాలి. అక్కడ బియ్యం పోస్తే ఆ కోడి తింటుందో తినదో అక్కడ చూస్తారండి. ఆ కోడి తింటే అమ్మవారు ఉన్నట్టే అనేసి ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఆ కాలు కట్టిన తాడు విప్పేసి అక్కడ వదిలేస్తాం కాసేపు. ఇక్కడ పట్నం వేస్తున్నారండి, పోచమ్మ తల్లి పట్నం. చాలా మహిమగల తల్లి. ఇక్కడ మా బాబు, మా పాప అందరూ ఇట్లా మొక్కులు అప్పచెప్పేసి నోట్లో వేసి పెడతారండి. చూడండి కోళ్ళు ఎలా తింటున్నాయో అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది అసలు ఆదివారం ఇవాళ కొంచెం కూడా అక్కడ ప్లేస్ అనేది లేనే లేకుండా అయిపోయింది. చాలా మంది వచ్చిళ్ళు. మా బాబు కోడికి బియ్యం తినిపిస్తున్నాడు. మొక్కులు నెరవేరితే ఇలా పట్నాలు వేసి మొక్కులు తీర్చుకుంటారు ఇక్కడ. ఇలా ఉంటుందండి బయట నుంచి చూస్తే టెంపుల్. ఆ తల్లి ఇలానే ఉండాలి, నాకు గోపురం వద్దు అనేసి చెప్పిందంట ఊరి ప్రజలకి. శివశక్తులు చూడండి ఎలా అయితే వాళ్ళ అమ్మవారు వాళ్ళ మీదకి వచ్చి ఇలా చేపిస్తుందంట. ఏమైనా ప్రజల కష్టాలుంటే ఇలా వాళ్ళ చేత పలికిస్తుందంట అమ్మవారు. చాలా మహిమగల అమ్మవారు. ఆ తర్వాత మేము బయటకు వచ్చేసి చెట్ల దగ్గర కింద కూర్చొని ఇక్కడ వంట చేసుకొని తింటున్నాము. నేనే అది ఉల్లిపాయ కట్ చేసి, మిరపకాయలు కట్ చేసి, తర్వాత దాన్ని వంట చేసుకొని తినేసి కాసేపు ఇక్కడ కాలక్షేపం చాలా మంచిగా చేస్తాం.
అంతే అమ్మమ్మ వండుతాంటే నేను తీసుకుంటాం.
ఎంజాయ్ అనిపిస్తుంది మాకు ఇవాళ.
తీ నిబ్బు.
మా అమ్మ చూడండి చికెన్ చూపిస్తుంది కాల్ని. ఆ తర్వాత కూర మంచిగా వండేసుకొని పొయ్యి మీద వంట చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ పొయ్యిరాళ్ళకి చూడండి బొట్లు పెడుతుంది. ఇప్పుడు ఆ నిప్పు చేయడానికి మా అమ్మ కుస్తీలు పడుతుంది ఇక్కడ. ఇప్పుడు ఆ గిన్నె కింద మసి పోవడానికి తొందరగా నేను దానికి మట్టి రాస్తున్నా. ఆ గిన్నెకి తొందరగా వదిలిపోతుంది అది అని. ఇప్పుడు కర్రీ వండుతుంది మా అమ్మ. ఇలా సంవత్సరానికి ఒకసారి మేము తప్పకుండా బయటికి ఇలా వచ్చేసి వంట చేసుకొని తింటాము. చాలా మంచిగా అనిపిస్తుంది.
మేమే కాదండి, ఇక్కడ చుట్టుపక్కల ఈ గ్రామాలందరూ వాళ్ళు ఈ ఎల్లారం పోచమ్మ తల్లి అంటే చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు అమ్మవారిని. చూడండి, అక్కడ చెట్ల కింద ఎంతమంది కూర్చొని ఉన్నారో మొత్తం. మా వాళ్ళు చూడండి హాయ్ చెప్తున్నారు. మా అమ్మ పోయి పోయి ఇక్కడ వంట చేస్తుంది. ఇంకో ఈ కూర కావడానికి ఇంకా 10 నిమిషాలు టైం పట్టిద్ది. ఇలా మొత్తం అంతా కలిపేసి అయిపోయింది కర్రీ. తింటున్నారు. ఇంకా మా వాళ్ళు స్టార్ట్ చేసేసారు తినడం. ఫస్ట్ పూరీలు అయితే ఇంటి దగ్గరనే చేసేసుకున్నాము. వాళ్ళు తింటున్నారు ఒక్కొక్కటిగా. ఇలా బయటికి వచ్చి తింటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా లేట్ ఎందుకనేసి తినడం అయితే స్టార్ట్ చేసాము అందరము. ఆ తర్వాత వైట్ రైస్ కూడా పెట్టేసుకొని తిన్నాము. ఎంత టేస్టీగా కుదిరిందో కర్రీ, చాలా బాగుంది. మనం ఇంట్లో తినేదానికన్నా ఇలా బయట చేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you friends.